ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, 10 మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, తెలంగాణలో పంచాయతీ కార్యదర్శి సంబంధించి మరొక షాకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తాజాగా మీటింగ్కి రాలేదని చెప్పి 24 మంది పంచాయతీ కార్యదర్శులను అయితే సస్పెండ్ అయితే చేసినట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఎవరైతే సస్పెండ్ అయిన అభ్యర్థులు అయితే ఉన్నారో వీరందరూ కూడా ఏం తెలుపుతున్నారంటే, మేము మీటింగ్కి సంబంధించి ప్రాంతంలో 2 అవర్స్గా వెయిటింగ్ అయితే చేస్తున్నామని, ఎంత చెప్పినా సరే వినిపించుకోలేదు, సస్పెండ్ అయితే ఆర్డర్స్ అనేది ఇష్యూ చేశారు, మేము అలా చేయలేదని చెప్పి వారు తెలపడం జరిగింది. అంతేకాకుండా వీరు మంత్రి గారితో కూడా మాట్లాడించారు, అయినా సరే ప్రయోజనం అయితే లేకపోయిందంట. 2 హవర్స్గా ఇక మీటింగ్ హాల్ పరిసర ప్రాంతంలో మేము ఉన్నట్లుగా తెలపడం అయితే జరిగిందనమాట. అయినప్పటికీ కూడాను ఈ విధంగా చేయడం అనేది సో ఎంతవరకు కూడా సమంజసం అని చెప్పి వీరు చాలా బాధపడడం జరిగింది. ఆ తర్వాత మనం చూసినట్లయితే టార్గెట్ అయితే ఒకటి ఇచ్చారు. ఆ హరితహారానికి సంబంధించి ఎలాగైనా సరే 50% వర్క్స్ అనేవి కంప్లీట్ అనేది చేయాలని చెప్పి కలెక్టర్ అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే మనకు వరుసగా హాలిడేస్ అనేది రావడంతో ఈ టార్గెట్ అనేది కంప్లీట్ చేయడం అనేది చాలా ఇబ్బందికరమైన అంశం అని చెప్పి కూడా తెలుపుతున్నారు. సో వరుసగా హాలిడేస్ అనేవి ఉండడంతో ఇది అలా చేయగలుగుతామని చెప్పి కూడా చాలామంది పంచాయతీ కార్యదర్శులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఈ విధంగా మనకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఈ పంచాయతీ కార్యదర్శులు అయితే ఎదుర్కొంటున్నారని చెప్పుకోవాలి. ఆ తర్వాత మనకు పంచాయతీ కార్యదర్శి నుంచి జెడ్పీ సీఈఓ వరకు గల పంచాయతీరాజ్ ఖాళీలన్నీ కూడా భర్తీ అనేది చేయాలని సీఎం కేసీఆర్ గారి సర్కార్ అయితే ఆలోచన చేస్తుంది. ఏవైతే పదోన్నతులు అయితే ఉన్నాయో వీటన్నిటిని కూడా తక్షణమే భర్తీ అనేది చేయాలని చెప్పి యోచన అయితే చేస్తున్నారన్నమాట. నేరుగా పంచాయతీ కార్యదర్శుల నియామకం అయితే ఉండబోతుంది. అంతేకాకుండా మండలం జడ్పీలను ఉన్నత విగ్రహాలుగా ఉంచాం. నిధులు, విధులు, బాధ్యతలపై త్వరలో స్పష్టత మనకు రాబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఓకే, సో ఇవన్నీ కూడా మనకు ఖాళీలు అనేవి భర్తీ అయితే అవబోతున్నాయి. సో మంచి అప్డేట్ అనేది చెప్పుకోవాలి. ఓకేనా? Thank you, thanks for watching this video. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటా.